Hello friends, welcome to Aakarsha entertainments. Yendamuri Veerendranath గారు సూపర్ డూపర్గా రచించిన beautiful heart touching romantic story వెన్నెల్లో ఆడపిల్ల పార్ట్ 8. వెన్నెల్లో ఆడపిల్ల అని ఆ అమ్మాయికి తనకు తానుగా పేరు పెట్టుకొని ఆ అమ్మాయి చెప్పిన అడ్రస్కి వెళ్ళి హత్యా నేరంలో ఇరుక్కుంటాడు రేవంత్. ఆ తరువాత ఏం జరిగిందో ఇప్పుడు వినండి. ఇన్స్పెక్టర్ నిర్లక్ష్యంగా ఫోన్ ఎత్తి హలో టూ టౌన్ అన్నాడు. కానీ క్షణంలో అతని కంఠంలో అకస్మాత్తుగా మార్పొచ్చింది. చప్పున లేచి నిలబడి అటెన్షన్లోకి వచ్చి ఎస్ సార్ అన్నాడు కంపిస్తున్న గొంతుతో. అతడిలో వచ్చిన ఆ మార్పుని రేవంత్ ఆశ్చర్యంగా గమనిస్తున్నాడు. ఇన్స్పెక్టర్ నుదుటి మీద చెమటని మాటి మాటికి తుడుచుకుంటున్నాడు. ఫోన్ పట్టుకున్న చెయ్యి కంపిస్తూ ఉంది. ఎస్ సార్, అవును సార్ అని తప్ప ఇంకేం అంటంలేదు. అతడి ధోరణి చూస్తుంటే అవతల నుంచి ఫోన్ చేస్తున్నది ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్కి తక్కువ హోదాలో ఉన్న వ్యక్తి కాదనిపిస్తోంది. లేదు సార్, ఆత్మహత్య నోట్ పెట్టే చనిపోయింది. అవును సార్, నాకు ఫోన్ చేసింది. జీవితం మీద విరక్తి చెందిందట. ఇప్పుడే వచ్చాడు సార్, రిసెప్షనిస్టు చెప్పాడు. ఆ వదిలేస్తున్నా సార్, ఫైల్ మూసేస్తున్నాను. ఫోన్ టక్కున పెట్టేసి తన వైపే చూస్తున్న రేవంత్ దగ్గరికి సాదరంగా వెళ్లి తోడుకొనొచ్చాడు ఇన్స్పెక్టర్. రండి కూర్చోండి mister Revanth, we are sorry. అసలు ఆత్మహత్య ఇది అనుమానాస్పద స్థితిలో మీరు కనపడ్డారు కాబట్టి మిమ్మల్ని ఇంట్రాగేట్ చేయాల్సి వచ్చింది. జరిగిందంతా మర్చిపోండి. ఏ 204, ఓ కాఫీ తీసుకురా అయ్యగారికి. రేవంత్కి ఆశ్చర్యంగా ఉంది. తన నిరపరాధిత్వం, తన సీనియర్ కన్ఫెషన్, దొరికిన రుజువులు, సాక్ష్యాలు వీటన్నిటికన్నా ఒక్క ఫోన్ కాల్ ఎక్కువ ఫలితాన్ని చూపించటం. అంతలో బయట కారొచ్చిన ఆగిన శబ్దం. రేవంత్తో పాటు ఇన్స్పెక్టర్ బయట వరకు వీడుకోలివ్వటానికి వచ్చాడు. బయట ఎండలో టయోటా మిలమిలా మెరిసిపోతుంది. ఆ డ్రైవర్ నమ్రతగా డోరు తెరిచి పట్టుకున్నాడు. రేవంత్ కూర్చున్నాక ఇన్స్పెక్టర్ తలుపు వేశాడు. కారు కదులుతుంటే రేవంత్ అడిగాడు, ఎవరు మీకు ఫోన్ చేసింది? DIG sir. Car కదిలింది. ఎయిర్ కండిషన్ కారవటంతో చల్లగాలి రివ్వున కొడుతోంది. సీటు వెనక్కి వాలి నిస్త్రానగా కళ్ళు మూసుకున్నాడు. అతడి ఒంట్లో సత్తువంతా ఈ సంఘటన లాగేసినట్టుంది. డ్రైవర్ని కూడా ఏమీ ప్రశ్నలు వెయ్యాలనిపించలేదు. అతడి ఆఫీసు ముందు కారాపి డ్రైవర్ ఆగి వెనుక తలుపు తీసి పట్టుకున్నాడు. రేవంత్ దిగగానే అతడి చేతిలో ఒక కవర్ పెట్టి అమ్మగారిమ్మన్నారు సార్ అని వెళ్ళిపోయాడు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది రేవంత్కి, తను కనీసం ఆ కారు ఎవరిది అనైనా అడగలేదని. అప్పటికే అది దూరంగా మలుపు తిరుగుతూ ఉంది. చేతిలో కవర్ చింపి గులాబీ రంగు కాగితం బయటికి తీశాడు. ముత్యాల సరాల్లా నీలాకాశం చంద్రుడి కిరణానికి లేత ఎరుపైతే ఆ తెరమీద అమర్చిన నక్షత్రాల్లా అందమైన అక్షరాలు. సరదాగా అనుకున్నది ఇలా మలుపు తిరుగుతుందని కలలో కూడా అనుకోలేదు. నన్ను క్షమించండి, క్షమిస్తారు కదూ? కళ్ళ నిండా నీళ్లతో మీ వెన్నెల్లో ఆడపిల్ల.
అతను స్థాణువులా నిలబడిపోయాడు. అతడికిప్పుడు పోలీస్ స్టేషను, ఆ అనుభవాలు జ్ఞాపకం లేవు. తను చేసిన తప్పు అర్థమైంది. కనీసం కారు ఎవరిది అనైనా అడగలేదు. డ్రైవర్ని అడిగితే ఆ అమ్మాయి సంగతి అంతా చెప్పేసి ఉండేవాడు. తనని తాను తిట్టుకుంటూ చాంబర్లోకి వచ్చేసరికి ఫోన్ మోగింది. హమ్మయ్యా, వచ్చేశారు కదా, నేనెంత కంగారు పడ్డానో తేలిగ్గా ఊపిరి పీలుస్తూ అంది. మీరా అన్నాడు రేవంత్. నేను డ్రైవర్ వచ్చి చెప్పే వరకు నా మనసు మనసులో లేదు. అసలు మీరా రూమ్కి ఎందుకు వెళ్లారు రేవంత్? 314 రూంలో అమ్మాయి ఉందని రిసెప్షనిస్ట్ చెప్పాడు. నేనింకేమీ ఈ ఊళ్ళోనే ఉంటూ కేవలం మీకు ఫోన్ చేయటం కోసం రూమ్ ఎందుకు తీసుకుంటాను రేవంత్? అందులోనూ మీరు మీ ఫోన్ని అబ్జర్వేషన్లో పెట్టాక. రేవంత్ ఉలిక్కిపడి, అయితే మీకంతా తెలుసా అని అడిగాడు. తెలుసు, అయినా మీరు చెప్పినట్లే 5 నిమిషాల పాటు నేను అక్కడే ఉన్నాను. ఒక్క విషయం మాత్రం నిజం రేవంత్, నేను మీతో దాగుడు మూతలు ఆడటం లేదు. ఇది మాత్రం నమ్మండి. మీకు ఫెయిర్ ఛాన్స్ ఇస్తూనే వచ్చాను. మీరు హడావిడిగా రిసెప్షనిస్ట్ దగ్గరకొచ్చి CID, police crime branch, CBI అని గంభీరంగా నటిస్తూ ఉంటే నవ్వు ఆపుకోలేక చచ్చాను. మీరు ఎటూ చూడకుండా 3వ అంతస్తులోకి వెళ్ళిపోయారు. కొంచెం తల తిప్పి చూసుంటే లాంజ్ సోఫాలో నేను కనబడి ఉండేదాన్ని నవ్వుతూ అంది. అంతలో ఆమె కంఠం మారిపోయింది. మీరు మళ్లీ పప్పులో కాలు వేశారని నాలో నేనే నవ్వుకుంటూ లేవబోతుంటే ఇన్స్పెక్టర్ రావడం కనబడింది. హోటల్లో క్షణాల మీద కలవరం మొదలైంది. రిసెప్షనిస్ట్ మీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాడు. దాంతో నాలో కంగారు బయలుదేరింది. ఈ లోపల వ్యాన్లో ఇన్స్పెక్టర్ మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడంతో పరిస్థితి విషమించింది. నాకేం చేయాలో తోచలేదు. ఇక ఏడుపొక్కటే తరువాయి. పరుగెత్తుకెళ్ళి నాన్నగారితో అంతా చెప్పేశాను. ఆయన డిఐజీకి ఫోన్ చేశాడు. వింటున్న రేవంత్ ఉలిక్కిపడ్డాడు. మీ నాన్నగారికి అంతా తెలుసా అన్నాడు తడారిన గొంతుతో. తెలుసు. ఇద్దరి మధ్య చాలాసేపు నిశ్శబ్దం. దాన్ని చీలుస్తూ ఆమె అంది, రేవంత్, నీకో విషయం చెప్పాలి. ముందు చెప్పకూడదనే అనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్పేస్తాను రేవంత్. నేను ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువు పూర్తి చేసుకుని మొన్న మొన్ననే వచ్చాను. నాన్నగారికి ఒక్కతే కూతుర్ని. చాలా పలుకుబడి డబ్బు ఉన్న తండ్రి ఆయన. అరిస్టోక్రాటిక్గా తన కూతురు ఫారెన్లో సెటిల్ అవ్వాలని, అల్లుడు కూడా పెద్ద అంతస్తులో ఉండాలని ఆశ. కానీ నా ఆశ వేరు. గోదావరి ఇసుక తెన్నెల మీద పడుకుని కృష్ణశాస్త్రి పాట పాడుకుంటూ ప్రకృతిని ఆస్వాదించాలన్నది నా అభిరుచి. ఒక అందమైన తెలివైన భర్తకి గృహిణిగా మన దేశంలో మన తెలుగు గడ్డ మీద కన్నుమూయాలన్న కోరిక.
ఇద్దరికీ ఘర్షణ జరిగింది. చివరికి నేనే గెలిచాను. అయితే నాన్నగారు మాట అన్నారు, అమ్మాయి, నాకు తెలిసిన వాళ్ళందరూ బిజినెస్ మ్యాగ్నెట్స్, వాళ్ళ అబ్బాయిలు కూడా అలాంటోళ్లే. తెలివితేటలు అందం వరకు అయితే పర్లేదు, కానీ నువ్వు వాటితో పాటు అమాయకత్వం, భావకవిత్వం కూడా కలిసి ఉండాలి అంటున్నావు. నా ఉద్దేశంలో అలాంటి అబ్బాయిలెవరూ ఈ భూమి మీద దొరకరనే అనుకుంటున్నాను. అంతేకాదు, అలాంటి అబ్బాయిని ఎవరైనా చూసి తనకు చూపిస్తే ఆ అబ్బాయినే బహుమతిగా ఇస్తానన్నారు. ఇంకో మాటలో చెప్పాలంటే నా పెళ్లి కొడుకుని నేనే వెతుక్కోవాలన్నమాట. నేను అది ఛాలెంజ్గా తీసుకుని, కానీ తొందరలోనే తెలిసిపోయింది నాకు నాన్నగారు చెప్పిందంతా అక్షరాలా కరెక్టే అని. అందము, తెలివితేటలు, అమాయకత్వం, భావుకత్వం ఈ నాలుగు కాదు కదా, కనీసం ఈ నాలుగింట్లో 3 ఉన్న అబ్బాయి ఎవ్వరూ నాకు దొరకలేదు. నేను ఓడిపోతాననుకుంటున్న సమయంలో ఒక పార్టీలో మిమ్మల్ని చూడటం తటస్థించింది. ఎవరితోనూ కలవకుండా దూరంగా ఒంటరిగా నిలబడ్డ మిమ్మల్ని చూసి ఎవరీ అందమైన ముద్దపప్పు అనుకున్నాను. వింటున్న రేవంత్ మొహం ఉక్రోషంతో ఎర్రబడింది. ఆమె చెప్పుకుపోతోంది. కోపం తెచ్చుకోకండి, మిమ్మల్ని చూడగానే నేను అనుకున్న మొదటి మాట అది. కానీ అంతలో ఎవరో చెప్పారు, మీరు Peninsula Products deputy chief executive అని. నేను కొంచెం ఆశ్చర్యపోతూ ఉండగానే ఇంకెవరో మీ చదరంగం ప్రావీణ్యత గురించి చెప్పారు. ఇక నాకు తెలిసిపోయింది నా సమవుజ్జి దొరికాడని, భాగస్వామి అవ్వొచ్చని. రేవంత్ ఉలిక్కిపడ్డాడు. ఏమిటి మీరు అంటున్నది అన్నాడు. నాన్నగారికి చెప్పాను రేవంత్, ఆయనకి నేనిష్టపడిన ఎవరినైనా పర్లేదు, అందులో మీరాయనకి మరీ నచ్చారు. This is idiotic. నేనేమన్నా బజార్లో దొరికే వస్తువునా మీరు మీ నాన్నగారు ఇష్టపడి కొనుక్కోవడానికి? అసలు నేను మిమ్మల్ని చూసి ఇష్టపడాలి, అది కావాల్సింది. మీకు ఉక్రోషం ఎక్కువ అనుకుంటానే అంటూ నవ్వింది. మరీ ఆంధ్రదేశపు అబ్బాయిలా మాట్లాడుతున్నారు. ఇక్కడ పెళ్లి చూపుల్లో అందరూ అబ్బాయినే అడుగుతారట, అమ్మాయి నచ్చిందా అని. అమ్మాయి ఒప్పుకోలు ముఖస్థుతి కోసమే. అంతలో ఆమె కంఠం మారిపోయింది. నేను మీ హక్కుల్ని కాదంటం లేదు రేవంత్ బాబు, కానీ ముందు మిమ్మల్ని చూసింది నేను, చూసి ఇష్టపడ్డాను, అందుకే ప్రపోజ్ చేస్తున్నాను. ఇందులో తప్పేమన్నా ఉందా? అతడు వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. అవునంటానికి అహం అడ్డొస్తోంది. కాని దాన్ని తొందరలోనే జయించి తప్పులేదు అన్నాడు. కానీ నేను మిమ్మల్ని చూడకుండా ఎలా చెప్పగలను? అఫ్కోర్స్ నాకు తండ్రి లేడు. నా తల్లితో చెప్తే కాదందు, సంతోషిస్తుంది కూడా. కానీ కానీ ఇంకేం చెప్పాలో తెలియలేదు. ఆమె అందుకొని, మీ ఉద్దేశం అర్థమైంది. పెళ్లి చూపులు లేకపోయినా కనీసం కలుసుకోవటమైనా జరగకపోతే ఎలా అని, అంతేగా అంది. రేవంత్ మాట్లాడలేదు. అతడి మౌనాన్ని అంగీకారంగా తీసుకుని ఆమె కొనసాగించింది. ఈ పెళ్లి చూపులు చూస్తే నవ్వొస్తోంది నాకు. ఫోటోషూట్లో బిగుసుకుపోయి కూర్చున్న పెళ్లికొడుకు, సిగ్గుతో భూమిలోకి తల పాతేసుకున్న పెళ్లికూతురు కలిసి తామిద్దరూ జీవితమంతా కలిసి ఉండాలన్న నిర్ణయాన్ని 3 నిమిషాల్లో తీసుకుంటారు. ఎంత నిరర్థకమైన తతంగం ఇది.
అంటే విదేశాల్లోలాగా డేటింగ్ ఉండాలా? అమ్మో, అది మరీ దారుణం. మన వాతావరణంలో తొందరగా శృతి మించే ప్రమాదం ఉంది. పెళ్లికి ముందు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి, కానీ వాళ్ళు కలుసుకోకూడదు. భలే చిత్రమైన స్థితి ఇది. ఎలా సాధ్యమవుతుంది అని అడిగాడు రేవంత్. వాదనలో సరిగ్గా నేననుకున్న చోటికే వచ్చారు మీరు రేవంత్. ఎందుకు సాధ్యం కాదు? ఫోన్ ద్వారా సాధ్యం అవుతుందిగా, తాపీగా అంది. లేకపోతే ఉత్తరాల ద్వారా అవుతుంది. అచేతనుడయ్యాడు రేవంత్. ఈ లాజిక్ అతన్ని కట్టిపడేసింది. ఏం మాట్లాడాలో తెలియలేదు. తనని వాదనలో పెట్టి ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి తీసుకెళ్ళింది. ఈమె క్వాలిఫికేషన్ తను ముందనుకున్నట్టు లాజిక్ అయ్యుంటుంది, లేకపోతే తప్పకుండా పాలిటిక్స్ అయ్యుంటుంది. ఏమిటి ఆలోచిస్తున్నారు? రేవంత్ ఆలోచనలోంచి తేరుకొని ఏం లేదు అన్నాడు. ఇలా నా అంతట నేను ప్రపోజ్ చేయడం వల్ల మీకు చులకనగాను తేలిగ్గాను కనపడుతున్నానా? రేవంత్ కంగారుపడి లేదు లేదు అన్నాడు. నిజంగా లేదు, అటువంటి అభిప్రాయం ఏమీ పెట్టుకోకండి. పోతే మగవాణ్ణవటం వల్ల నేనే ఈ నిజాన్ని అన్వయించుకోవడానికి కష్టపడుతున్నా. మీరు చేసింది చాలా మంచి పని. మీరు మీ నాన్నగారికి మామూలుగా చెప్పి ఉంటే, ఆయన పెళ్లి చూపులు అరేంజ్ చేసి ఉంటే మీరన్నట్టు 3 నిమిషాల్లో మన వివాహం జరిగి ఉండేది. మీ అభిప్రాయం నాకు అర్థమైంది, thanks. కానీ నాకు అర్థం కాంది ఒకటుంది. ఇప్పుడు ఫోన్లో మాత్రం నా గురించి అన్నీ సరైన వివరాలు ఇస్తానని నమ్మకమేంటి? ఉదాహరణకి మీకు భావకుడంటే ఇష్టం. నేనెక్కడో కీట్స్ పద్యాలు సంపాదించి మీ మెప్పు కోసం ఫోన్లో చదివి వినిపించొచ్చుగా. అట్నుంచి నవ్వింది. <laughs> మీరలా చెయ్యరు రేవంత్. నేను భావకవిత్వం గురించి చెప్పగానే మీరు కిడ్స్ గురించి కనీసం మాట్లాడగలిగారు కదా. అతడు దాని గురించి పట్టించుకోకుండా మీకేమిటి నమ్మకం అని అడిగాడు రెట్టించి. కొంచెంసేపు నిశ్శబ్దం. మీ గురించి ఏమీ తెలుసుకోకుండా ఏదో పార్టీలో చూసేసి దానికి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని పేరు పెట్టేసి ఇలా ఫోన్లు మొదలుపెట్టానంటారా? ఆమె కంఠంలో అదోలాంటి స్పష్టత ధ్వనించింది. జీవితాన్ని నేను చాలా క్యాలిక్యులేటెడ్గా తీసుకుంటాను రేవంత్. దయచేసి దీన్ని మీరు గర్వం అనుకోవద్దు. మిమ్మల్ని నేను చూసినప్పటి సమయానికి మీకు మొదటిసారి ఫోన్ చేయడానికి మధ్య 2 నెలల టైం గడిచింది. నేను స్నేహితుడిగా ఎన్నుకోబోయే వ్యక్తి నాకు తగినవాడే అన్న నిర్ణయానికి రావటానికి నాకింత టైం పట్టింది. ఈ టైంలో మీ గురించి అంతా తెలుసుకున్న తర్వాతే మీకు ఫోన్ చేశాను. రేవంత్ ఉత్సాహంగా ముందుకు వంగి, నా గురించి ఏం తెలుసుకున్నారు మీరు అని అడిగారు. అంతా అంటే మీ అభిరుచులు, మీ అలవాట్లు, మీ వ్యక్తిత్వం వగైరా. అంతా చెప్పాలంటే చాలా టైం పడుతుంది.
పర్లేదు చెప్పండి, నేను ఖాళీగానే ఉన్నాను అన్నాడు రేవంత్. అతడికి చాలా ఆత్రంగా తన గురించి ఆ అమ్మాయి ఏం చెప్తుందో తెలుసుకోవాలని ఉంది. తాము తన తండ్రి బతికి ఉన్నప్పుడు ఏం చేసేవాడు, తాము ఎంతమంది సంతానం, తన జీవితం, ఆ వివరాలన్నీ చెప్తుంది అనుకున్నాడు. కాని అతడు ఊహించినట్టు ఆమె వివరణ మరోలా సాగింది. మీరు చాలా సెన్సిటివ్ రేవంత్. మీరెంత సెన్సిటివ్ అంటే ఎవరైనా మీకు సాయం చేయబోయినా ఆ సాయాన్ని పొందటం మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడంగా భావిస్తారు. అందువల్ల మీరు మీ చుట్టూ గిరిగీసుకొని బ్రతుకుతున్నట్లు బయటి వారికి కనిపిస్తారు. మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి చాలా ఓర్పు కావాలి. మీ జీవితాశయాన్ని ఎప్పుడూ ఎత్తులో ఉంచుకోవటం, దాన్ని సాధించుకోవటం కోసం నిరంతరం కృషి చేయటం, వీటితోనే మీకు సరిపోతుంది. కాబట్టి మామూలు ఆనందాల జోలికి పోరు. మీతో జీవితాన్ని పంచుకోబోయే భాగస్వామికి అదొకటే కష్టం. అయితే మీకెప్పుడు కోపం, విసుగు రాదు కాబట్టి అది అదృష్టం. జీవితం పట్ల మీకు చాలా నిర్దిష్టమైన అవగాహనుంది. మన వయసు వాళ్ళకి చాలామందికి లేని అర్హత. ఏ వాతావరణంలోనైనా ఏ పరిస్థితుల్లోనైనా చొచ్చుకుపోయి దాన్ని మీరు మీకు అనుగుణంగా మార్చుకుంటారు. అందుకే అదో రకమైన విలక్షణమైన స్టైల్ మీది. డబ్బు విషయంలో చాలా కరుగ్గా ప్రవర్తిస్తారు. ఖర్చు పెట్టే ప్రతి పైసాకి Marshall theory of marginal utility లెక్క కడతారు. ఈ ప్రపంచంలో మీరు ప్రేమించే ఏకైక వ్యక్తి మీ తల్లిగారు. 5 గంటల పాటు చదరంగం ఎలా మీ దినచర్యలో పాలు పంచుకుంటుందో, ఒక గంట పాటు మీ తల్లిగారితో గడపకపోతే మీరలా ఏదో కోల్పోయినట్టు బాధపడతారు. మీ స్నేహితుడు జేమ్స్లా మీరు జీవితం పట్ల నిరాసక్తకంగా, నిస్సారంగా, నిర్వేదంగా మారకుండా ఉండటానికి కారణం మీ తల్లిగారు. ఆమె ఆప్యాయతే. ఉద్యోగం విషయంలో మీరు ఎబోవ్ యావరేజ్ అంతే. మీ దృష్టి అంతా చదరంగం మీదే. కనీసం మీ చుట్టూ రోజూ తిరిగే పెనిన్సులా ప్రోడక్ట్స్ అమ్మాయిల పేర్లు కూడా మీకు తెలియవు. ఆ విధంగా మీ కాబోయే భార్య అదృష్టవంతురాలు. పోతే చదరంగం మీ మొదటి భార్య కాబట్టి ఆ కోణంలో దురదృష్టవంతురాలు. 16 ఏళ్ల అమ్మాయితో మాట్లాడడం కన్నా చదరంగం బల్ల ముందు కూర్చోవటం మీకు బాగుంటుంది. మీ ఆలోచనలన్నీ ఇతరులతో పంచుకోవటం కన్నా మీలో మీరే దాచుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. మెదడు కన్నా హృదయానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. మీకేమీ వ్యసనాలు లేవు. అలా అని మీకు లేని అలవాటు లేదు. అన్నిటికన్నా గొప్ప విషయం మీలో నాకు నచ్చింది ఏమిటంటే జీవితాన్ని మీరు తీర్చిదిద్దుకునే విధానం. ఒక లక్ష్యం కోసం దాన్ని చాలా సిస్టమేటిక్గా ఉంచుకోవటం. గత 5 సంవత్సరాలుగా మీరెప్పుడూ 5 దాటి నిద్రపోలేదు. ఇక మీకున్న చెడ్డ అలవాట్లలో అన్నిటికన్నా పెద్దది ఏమిటంటే ఆఫీస్కొచ్చే ముందు అరగంట సేపు ఆడపిల్లల అద్దం ముందు కూర్చోవటం. వింటున్న రేవంత్ మొహం ఎర్రబడిపోయింది. ఇంకో గుణం ఏమిటంటే ఏ చిన్న విషయం మీకు వ్యతిరేకంగా ఉన్నా మీ మొహం ఎర్రబడటం. ప్రస్తుతం అలాగే ఎర్రబడి ఉండటం.
రేవంత్ ఉలిక్కిపడ్డాడు. ఆమె కంఠం మారిపోయింది. ఇవన్నీ ఎంతో కష్టపడి ఎంతో ఖర్చు పెట్టి నేను సంపాదించుకున్న వివరాలు. ఇప్పుడు చెప్పండి రేవంత్, 3 నిమిషాల పెళ్లి చూపుల్లో కన్నా ఎక్కువ వివరాలు సేకరించి పెట్టుకున్నానా లేదా? రేవంత్ మాట్లాడలేదు. ఏదో అద్భుతమైన దృశ్యాన్ని చూస్తున్నట్టు, ఒక వినూత్నమైన విషయాన్ని వింటున్నట్టు స్తబ్దంగా ఉండిపోయాడు. అసలు ఇదంతా ఎలా సాధ్యమైందో అతడికి అర్థం కాలేదు. చెప్పండి రేవంత్, నేనింకా మిమ్మల్ని ఎంచుకోవడంలో తప్పులేదని, మీకు ఫోన్ చేయటం స్త్రీ సహజమైన సరిహద్దుల్ని అతిక్రమించలేదని చెప్పండి. మీరు మౌనంగా ఉంటే మీ స్నేహితురాలు కాబోయే అమ్మాయి ఇంతలా తెగించటం మీకిష్టం లేదని నేను భావించవలసి ఉంటుంది. ఆమె మాటల్ని మధ్యలో ఖండిస్తూ, లేదు లేదు అన్నాడు రేవంత్. నేనింకా షాక్ నుండి తేరుకోలేదు. అసలు నాకు నమ్మశక్యం కాకుండా ఉంది ఇదంతా. మీరెలా కనుక్కున్నారు? ఆ విషయం ఇక వదిలిపెట్టేద్దాం. నేను అడిగిన దానికి చెప్పండి. ఈ అమ్మాయి ఏమిటి పెద్ద మొగరాయిళ్లా నా గురించి అన్నీ వాకప్ చేసి మరీ ప్రపోజ్ చేయటం ఏమిటి అని మీకు అనిపించడం లేదు కదా? లేదు అన్నాడు రేవంత్. కానీ నేనొక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నాను. మనం కలుసుకొని నేను మిమ్మల్ని చూశాక నా అంతిమ నిర్ణయం చెప్తాను. ఆమె అట్నుంచి నవ్వింది. నేను అందవికారాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ముందే ఇలా ఫోన్ చేసి నా తెలివితేటలతో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తున్నానని మీరు అనుకోవటంలో తప్పులేదు. కానీ నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయనులేండి. ఎందుకంత రిస్కు? మనం వెంటనే కలుసుకుంటే అని ఆత్రంగా అడిగాడు. అమ్మా ఆశ అంది కవ్వింపుగా. ఎంతో మందిలో మిమ్మల్ని వెతికి పట్టుకున్నాను. ఇక నన్ను వెతికే బాధ్యత మీది. ఎలా కనుక్కోగలను? That's all for today. ఇంత అందంగా, ఇంత మురిపంగా కవ్వింపు మాటలతో అతన్ని కవ్విస్తూ అతని మనసును దోచుకుంటున్న వెన్నెల్లో ఆడపిల్ల ఎవరు ఏంటి అనేది మన రేవంత్ కనుక్కుంటాడా లేదా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. ఈ ఎపిసోడ్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. అలాగే దయచేసి ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ తులసీదళం ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.